నా ప్రియ జేడిఎస్ మిత్రులారా, ఈ రోజున యవ్వనం గురించి, అందం గురించి వివరణ. మరణం అనేది ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో ఎవ్వరికి కూడా తెలియదు. ఒకడు బలంగా కండలు తిరిగిన వీరుడుగా ఉండాలని, ఒకటి అందంగా నాజుగ్గా ఆకర్షణీయంగా అతి లోక సుందరిగా ఉండాలని ఇంజెక్షన్ తీసుకుంటే ఏమవుతుందో ఈ రోజున చూద్దామా? షెఫాలి జరివాలా, షెఫాలి జరివాలా నటి, మోడల్, గుజరాత్ రాష్ట్రం. ఈమె వృత్తి సినిమా హీరోయిన్ మరియు మోడల్. సల్మాన్ ఖాన్తో కూడా నటించింది. రియాలిటీ షో బిగ్ బాస్లో కన్సల్టెంట్గా ఉంది. ఈమె యాంటీ ఏజింగ్ ఇంజెక్షన్ తీసుకుంది. Anti ageing injection. ఈ ఇంజెక్షన్ వలన వయస్సు తెలియకుండా ఎప్పటికీ యవ్వనంగా కనబడతారు. ఈ ఇంజెక్షన్ డాక్టర్ సలహాతో నెలకొక్కసారి తీసుకుంటుంది ఆమె. ఈ ఇంజెక్షన్ ఉపవాసం ఉన్నప్పుడు తీసుకోవడం ద్వారా ఆమె ముంబై హాస్పిటల్లో చనిపోయింది నలభై రెండు సంవత్సరాల వయసులో. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నీ యొక్క కాలమునకు ముందే నువ్వు ఎలా చనిపోదువు అని దేవుడు అడుగుతున్నాడు. ఆయుష్కాలం ఇచ్చాడు దేవుడు, దాన్ని సద్వినియోగం చేసుకోకుంటే దేవుడు ఎవరికైనా ఎవరికైనా కట్ చేసేస్తాడు ఆయుష్ను. అందంగా ఉండాలని తహతహలాడే ఇలాంటి ముద్దుగుమ్మలకు హెచ్చరిక షెఫాలి జరివాలా. ఎంత అందంగా ఉన్నామన్నది గొప్పతనం కాదు, కానీ నీ అవయవాలను దుర్నీతి సాధనములుగా వాడకుండా నీతిగా, న్యాయంగా, దేవునికి ఇష్టంగా, ఇతరులకు ఆదర్శంగా, తగిన అందంగా ఉంటూ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడమే నిజమైన గుర్తింపు అని ఈ మనం ఈ యొక్క సందర్భం ద్వారా తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఈ మాటల ప్రకారంగా హెచ్చరిక మాటలు అనుకొని మీ జీవితాలు కూడా అలా ఉన్నాయా? ఇప్పుడే మార్చుకోండి. మీ యొక్క అందము, మీ యొక్క అవయవాలన్నీ కూడా దేవుడు సుందరములైన మీ అవయములుగా ఇచ్చాడు. ఆ సుందరములైన మీ అవయములకు ఏదేదో ఏదేదో పూసుకొని ఆ ఉన్న శరీరాన్ని నల్లగా చేసుకొని మరణ స్థితిలోనికి వెళ్ళకు అని మిమ్మలను హెచ్చరిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను.